Audio Jungle.
తీసుకో. సార్.
గౌరవ ఎమ్మెల్యే గారు అందరికీ మనం రివ్యూ చేస్తాము. తర్వాత తరఫున నుంచి ఇండివిజువల్ డిపార్ట్మెంట్కి ఇంకా ఎన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, అది కూడా అన్ని డిపార్ట్మెంట్ నోట్ చేసి విదిన్ టైం లైన్ వాళ్ళు అక్కడ ఆన్ గ్రౌండ్ ఇంప్లిమెంట్ చేయాలి.
ఉన్నటువంటి మిగతా ప్రజాప్రతినిధులకి, అధికారులందరికీ, మీడియా మిత్రులకి నమస్కారం. మనకు ప్రతి ఏటా జరుపుకున్నటువంటి శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర సంవత్సరం మనం రాష్ట్ర పండుగ ఏడో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు జరుపుకుంటున్నాం. సో దాంట్లో భాగంగానే ఆల్రెడీ శాసనసభ్యులు, కలెక్టర్ గారు మరియు డివిజన్ అధికారులందరితో ఒక ప్రిలిమినరీ ఒక మీటింగ్ గౌరవ ఎమ్మెల్యే గారు, నేను, ఎస్పీ గారు, మిగతా అధికారులందరం కూడా ఇంకొక నాలుగు రోజుల్లో జాతర స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఒక డీటెయిల్డ్ ప్రిపరేటరీ మీటింగ్ దీని తర్వాత ఇవాళ రేపు కానీ ఎస్పీ గారు and team, local field visit, sub collector గారు వీళ్ళంతా చేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రభుత్వం ఆల్రెడీ ఈ పండుగని రాష్ట్ర పండుగగా గుర్తించింది. రెండోది, ప్రభుత్వం ప్రతి ఒక్క పండుగని కూడా పెద్ద ఎత్తున భక్తులకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అందించి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం, వాళ్ళ యొక్క మంచి ఆహ్లాదకరమైనటువంటి దర్శనం, అమ్మవారి దర్శనం అంతా అయ్యేటట్టు ఫెసిలిటేట్ చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి ప్రతి పండుగని కూడా చాలా ప్రతిష్టాత్మకంగా పెద్ద ఎత్తున జరిగే విధంగా అధికార యంత్రాంగం చర్య తీసుకోవాలి. At the same time facilitate చేస్తూనే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనము చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కొన్నిసార్లు అన్ని ఏర్పాట్లు మనం చేసినప్పటికీ ఒకటి రెండు చెదురుమదురు సంఘటనలు జరిగే అవకాశం ఉంది. మొన్నటి మనం కూడా చూసుకుంటే వినాయక చవితి నిమజ్జనాల్లో మన జిల్లా ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరుపతి పట్టణంలో, అదేవిధంగా రూరల్ ఏరియాస్లో కూడా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో చాలా ఎక్సలెంట్గా మనము నిమజ్జనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలు కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఒక మంచి అట్మాస్ఫియర్లో మనము అది చేసుకోవడం జరిగింది. కానీ అట్ the same time కొన్ని జిల్లాల్లో అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ కొన్ని జరిగాయి. సో ఎప్పుడు కూడా ఇలాంటి క్రౌడ్ గ్యాదరింగ్ ఉన్న ఈవెంట్స్లో మనం అలర్ట్గా ఉండవలసినటువంటి బాధ్యత ఉంది. మనం చూసుకున్నట్టయితే ఇంకా తూర్పు గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలో ఎక్కడో వెళ్తున్న ట్రాక్టర్ నిమజ్జనం రోజు నలుగురు గోదావరి చనిపోవడం, అదేవిధంగా ఏఎస్ఆర్ జిల్లాలో ఇద్దరు స్పీడింగ్ వెహికల్ ట్రక్ అండ్ డ్రైవ్లో నిమజ్జనం రోజు జరగడం. ఇదంతా మనం అనుకుంటాం మనం అంతా కరెక్ట్గానే చేసాం కదా, వాళ్ళు ఎవరో తప్పు చేస్తే మనం ఏం చేస్తాం. కానీ అలాంటివి కూడా మనం ఇంకా కొంచెం అలర్ట్ ఉంటే we can somewhere అంటే ప్రివెంట్ those events. So దయచేసి దాంట్లో భాగంగానే ఎవరి బాధ్యత వాళ్ళు పక్కాగా ఏంటో తెలుసుకుందాం. గడిచిన సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ ఇదే మీటింగ్ హాల్లో మనందరం కూడా గౌరవ ఎమ్మెల్యే గారు సహా అందరం కూడా మనం ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా బాగా చేస్తాము, కానీ బాగా చేసినప్పటికీ రెండు మూడు మనకి ఫీడ్బ్యాక్ అప్పుడు వచ్చింది. రెండు మూడు విషయాల్లో కొంచెం ఇబ్బంది వచ్చింది. ఎస్పెషల్లీ వివిఐపి మూమెంట్ దగ్గర ఒకటి, I think sanitation దగ్గర ఒకటి, రెండు మూడు విషయాలు. సో అవి ఈసారి ఇంకా బెటర్గా చేసుకునేటట్టు ప్లాన్ చేసుకుందాం. సో నెక్స్ట్ ఆఫీసర్ వైజ్ వెళ్ళే ముందు ఒకసారి గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడి బ్రీఫ్గా రిమార్క్స్, ఎస్పీ గారు టూ మినిట్స్ రిమార్క్స్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఆఫీసర్ వైజ్ వెళ్తాం. Thank you.
Municipal chairman గారు, చైర్పర్సన్ గారికి, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్, ఎంపీపీ గారికి, జిల్లా అధ్యక్షులు, పత్రికా సోదరులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మనందరం కూడా అందరూ సహాయ సహకారాలు అన్ని డిపార్ట్మెంట్ తీసుకొని భక్తులకి దర్శనం బాగా జరిగే విధంగా ఇది తప్ప విఐపీలు కూడా ఏ విధంగా కట్ చేయాలి. విఐపీ అంటే అందరూ విఐపీలే. విఐపీ అంటే ఎవరైతే ఎమ్మెల్యే ఉంటారో, ఎవరైతే ఎక్స్ఎమ్మెల్యే ఉంటారో, ఎవరైతే మినిస్టర్ ఉంటారో, ఎవరైతే పదవుల్లో ఉండి గతంలో ఎక్స్లో ఉంటారో వాడు మాత్రం విఐపీ. అంతేగాని అందరికీ విఐపీ విఐపీ అంటే ఈసారి కుదరదు. అందుకని స్ట్రిక్ట్గా ఈసారి విఐపీ దర్శనాన్ని మనం కట్ చేసి ఎవరైతే విఐపీ ఉంటారో వాళ్ళనే గుర్తించి పంపిస్తాం. గతంలో మాదిరి పోలీసు వాళ్ళు అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తే వాళ్ళు వదిలేయడు, దానివల్ల అందరూ కూడా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఎందుకంటే దాని దృష్టిలో పెట్టుకుని ఈ తప్ప ఐదు వందల పాయింట్లు కూడా కాకుండా మూడు వందల పాయింట్లు ఇట్లే పెట్టి ఫ్రీ దర్శనం మూడు వందలు ఫ్రీగా జరగాలి. చాలా వరకు వివేకం కూడా మూడు వందలు ఫ్రీగా పోవచ్చు.
ఎవరైతే విఐపీలో ఉంటారో పదవులు గతంలో ఉంది ఎక్స్ఎమ్మెల్యేనో ఎమ్మెల్యేనో అలాంటి వాళ్ళు మాత్రమే విఐపి. వాళ్ళందరూ కూడా సహకరించాలా? ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళు సరిగ్గా దర్శనం కాకుండా ఇబ్బందులు పడి తిట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా కరెక్ట్గా చెప్పినట్టు గతంలో మ్యాక్సిమం చేస్తాం. ఈ తప్ప అలాంటి చిన్న చిన్న పొరపాటు కూడా రాకుండా ఇంకా బాగా చేయాలని కూడా కాన్సెప్ట్గా ఉన్నాం. అమ్మవారు అందరినీ కూడా దర్శనమిచ్చే విధంగా, ఎందుకంటే గతంలో మేము ఐదు పెట్టాం, ఈ దఫా కూడా చూసి ప్రతి ఒక్కరూ బాగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేయాలనే మా అందరి ఉద్దేశాన్ని చెప్పడం కూడా తెలియజేస్తూ మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ కర్షక సోదరులు కూడా సెలవు.
మనకు శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఈ జాతర సంబంధించి మనకు ఏడో తేదీ నుంచి ఘటోత్సవం నుంచి మొదలై నిష్క్రమణ పదకొండవ తేదీ వరకు కూడా దాదాపు ఐదు రోజుల పాటు మనకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఎంతోమంది వేల సంఖ్యలో భక్తులు లోకల్గా ఉన్న వాళ్ళు కావచ్చు, బయట నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, వేల సంఖ్యలో వస్తారు కాబట్టి, అలాగే ఇది ఒక స్టేట్ ఫంక్షన్ కాబట్టి మన అందరం కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఆ దేవస్థానానికి సంబంధించినటువంటి కమిటీ మెంబర్స్ కావచ్చు, ఇక్కడ వెంకటగిరికి సంబంధించిన ప్రజలు కావచ్చు, అందరూ కూడా మనం సమిష్టిగా బాధ్యతగా చేసి ఈ జాతరని మనము జయప్రదం చేయాలని చెప్పి, అండ్ కలెక్టర్ గారు చెప్పినట్టు ముఖ్యంగా ఏమిటంటే ఇటువంటి జాతరలో అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు జరగడం, కొన్ని దురదృష్టకర సంఘటనలు జరగడం అవుతూ ఉంటాయి. కానీ ఈసారి అటువంటివి ఏమీ జరగకుండా ఖచ్చితంగా చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా దీన్ని చాలా మంచి భక్తి భావ వాతావరణంలో ఇది చేసే చేసే దానికి జరిపేదానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. నేను కూడా ఎస్పీగా వచ్చినప్పటి నుంచి మన జిల్లాలో రెండు మూడు ముఖ్యమైనటువంటి ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. శ్రీకాళహస్తీశ్వర తొమ్మిది రోజుల ప్రోగ్రామ్ కావచ్చు, తర్వాత పోతే నేను మొన్నటి మొన్న ఈ వినాయక చవితి నిమజ్జనం కావచ్చు. ప్రతి ఇది కూడా ఎక్కడ మనకు చిన్న ఇబ్బంది కూడా లేకుండా, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా, సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, వాళ్ళ అరేంజ్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, అందరం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారు కానీ, నేను కానీ, అదర్ డిపార్ట్మెంట్స్ కానీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ, పబ్లిక్ అందరూ కూడా చాలా మంచి సమన్వయంతో చేయడం వల్ల మనకి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్ అయ్యాయి. మనకు శ్రీకాళహస్తిలో కూడా చిన్న ఇబ్బంది ఉండడానికి ఎన్ని వేల మంది జనాలు వచ్చినా కూడా మనకు చిన్న ఇష్యూ లేకుండా కూడా జరిగింది. అట్లాగే నిన్న గణేష్ నిమజ్జనంలో కూడా మన జిల్లాలో ఒక్క చోట కూడా డీజే అనేది లేకుండా ఎటువంటి తాగి గొడవలు తిరిగి లేకపోతే తాగి వెహికల్స్ నడిపి యాక్సిడెంట్ అయ్యి ఏమి లేకుండా దేవుడి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల వల్ల చిన్న ఇది కూడా లేకుండా చాలా చాలా ప్రశాంతంగా జరిగింది. దీనికి ముఖ్య కారణం స్వామి ఆశీస్సులతో పాటు ప్రజల నుంచి సహకారం. ప్రజలు కూడా నేను ఇది ఈసారి ఈ విధంగా చేయొద్దు, మనం ఈ వీడియోస్ లేకుండా చేయాలని చెప్పి వాళ్ళకి కొంచెం ముందు నుంచి వాళ్ళకి చెప్పడం, వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకుని పోలీసు కానీ అడ్మినిస్ట్రేషన్ సహకరించారు. ప్రధానంగా ఎప్పుడు కూడా అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎన్ని ఏర్పాట్లు చేసినా ప్రజల నుంచి తగినంత సహకారం లేకపోతే ఏది కూడా అంత కరెక్ట్గా కాదు. కాబట్టి ప్రజల సహకారం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది అందరూ కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా అర్థం చేసుకొని మీరు మీ వంతు బాధ్యతగా ప్రజలందరూ కూడా వాళ్ళు పోలీసులు కావచ్చు, అధికారులకి సహకరిస్తే తిరిగి అధికారులు కూడా వాళ్ళకి అంతే విధంగా ఎక్కడ చిన్న ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా కూడా వాళ్ళకి అసలు చూపించడం కానీ వాళ్ళకి దర్శనం అయ్యేది కానీ ఇవన్నీ చేయడానికి సాధ్యపడుతుంది. కాబట్టి అందరూ కూడా పోలీసు వారికి అలాగే జిల్లా యంత్రాంగానికి సహకరిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మా గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారి నుంచి కూడా మాకు పూర్తి సహకారం ఉంటుందని, అలాగే ఇక్కడ ఉన్న అందరూ కూడా మనమందరం కలిసికట్టుగా చేసి ఈ పోలేరమ్మ జాతరని చాలా మంచిగా జరిపి దీన్ని జయప్రదం చేస్తామని చెప్పి ఆశిస్తున్నాను. మా పోలీస్ శాఖ నుంచి కూడా మేము తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ తీసుకోవాల్సినటువంటి బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్ని కూడా ప్రాపర్గా చేస్తాము. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ లేకుండా ఉండి కాకుండా ఉండే విధంగా చేయడానికి మా సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు. Thank you.
Sir, దేవస్థానం తరఫున పోలేరమ్మ గుడి దేవస్థానం కానీ, మండపం కానీ, కార్యకర్తలు కానీ ఇవన్నీ కూడా పెయింటింగ్ చేసడానికి చేసి.